హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వేకువజాముని మరి ఇటుకలు బట్టి ఇక్కడ మనం ఉన్నాం. ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తులో బానిసత్వంగా ఉన్నప్పుడు మరి ఫరో రాజు ఇలా ఇటుకలు బట్టి చేయమని చాలా చిత్రహింసలు పెట్టేవాడండి. ఫరో రాజు అక్కడే మకాం ఉంటూ మరి వాళ్ళ గడ్డిని వాళ్ళే తెచ్చుకుంటూ వాళ్ళ కట్టెలు వాళ్ళే తెచ్చుకుంటూ పనిచేసేవారండి. మరి అంతలా కష్టపడేవారండి. మరి అంత బానిస బ్రతుకులు బ్రతుకుతున్నప్పుడు వారిని ఐగుప్తు నుంచి మరి విడిపించడానికి దేవుడు మోషే గారిని ఎన్నుకున్నప్పుడు మరి మోషే గారి ద్వారాగా ఇస్రాయేల్ అందరినీ బయటికి రప్పించి మరి ఆ బానిస బ్రతుకుల నుంచి వారిని మార్చి వాళ్ళని ఐగుప్తులోనికి నుంచి విడిపించి మరి ఇస్రాయేల్ అందరినీ పాలు తేనెలు ప్రవహించే దేశం అనేది కానాన్లోకి నడిపించడానికి ఎంతగానో ప్రయాసపడ్డాడండి మరి మోషే గారు. మరి ఇటుకల బట్టీని చూస్తూ ఉంటే.